Good morning అందరికీ, welcome to Lucky cooking and vlogs. This is Thiru. ఈరోజు వీడియోలో టమోటా పప్పు చేసే విధానం నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూసేయండి. అందరికీ తెలుసు టమోటా పప్పు చేయటం, కానీ నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూసేయండి. ఈ టమోటా పప్పులో నేను కారం అంటూ యూస్ చేయను, పచ్చిమిర్చితోనే చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, నేను ఎలా చేస్తున్నానో చూసేయండి. వన్ కప్ కందిపప్పు తీసుకున్నాను. నేను ఎర్ర కందిపప్పు యూస్ చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. కందిపప్పుని కడుక్కుని కుక్కర్లో యాడ్ చేసుకోవాలి. వన్ టమోటా, త్రీ పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకుని కందిపప్పుతో పాటు కుక్కర్లో యాడ్ చేసుకోవాలి. కొంచెం చింతపండు, ఉప్పు, పసుపు, తగినన్ని వాటర్ పోసుకుని, అంటే కప్పు కందిపప్పు తీసుకున్నా కాబట్టి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఫోర్ are five whistles వచ్చే వరకు ఉడికించుకోవడమే. ప్రెజర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసి పప్పుని మెత్తగా మెదుపుకోవడమే పప్పు గుత్తితో. మెదుపుకున్న పప్పుని వేరొక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు తాలింపు కోసం కరివేపాకు, ఆనియన్స్ కట్ చేసుకుని చిన్నుల్లిపాయి దంచుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయిలో ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు యాడ్ చేసుకుని ఆనియన్స్, చిన్నుల్లిపాయలు, కరివేపాకు వేయించుకోవాలి. వేయించుకుని పక్కన పెట్టిన పప్పులో ఈ తాలింపుని యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. తక్కువ టైంలో టేస్టీగా చాలా రుచిగా ఈ టమాటా పప్పు చాలా బాగుంటుంది. టమాటా పప్పుతో పాటు మామిడికాయ బద్ద వేసుకుని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching, thank you for your time. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.